విదేశాల్లో వైద్య ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ల కోసం ఇప్పుడే సంప్రదించండి. Yarkud International 99% placement guarantee.
Simple గా బ్రో అని ముద్దుగా పిలవాల్సి వచ్చింది.
ఎస్, పోవాల్సి వచ్చింది.
అంటే ఇన్ the sense ఆ మారిపోయింది అంటున్నారు.
అవునవును,
ఎట్లా అంటే నీ జర్నీ ఏమనిపిస్తుంది? నేను సీరియస్ గా మాట్లాడుతున్నా. అంటే అక్కడి నుంచి ఇక్కడికి నీకు కనిపించకపోవచ్చు, చూసే వాళ్ళకి చాలా కొంతమందికి ఇన్స్పైరింగ్ గా తీసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమందికి ఎంత ఇంత ఫ్లూక్ ఎలా వచ్చేసిందని జలసి ఫీల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
జర్నీ కొంచెం
అట్లా దాని మీద నువ్వేం చెప్తావు?
దాని మీద ఏం చెప్తాం, ఏం లేదు. మనం చేయగలం, మనకు ఒక టార్గెట్ అంటూ ఉండాలి, దానికోసం కష్టపడాలి. అది వస్తుందా రాదా, సక్సెస్ అవుతాం లేదనేది మన డెస్టినీ ఉంటది. కానీ మనం అనుకున్న దానికోసం ట్రై చేయాలి. ప్లస్ అది చేయగలవా లేదా అని, నువ్వు యాక్టర్ అవ్వగలవు అనుకో, నువ్వు యాక్టర్ అవుదాం అనుకున్నావు అనుకో, నువ్వు యాక్టర్ అవుతావా లేదా అనేది నువ్వు టెస్ట్ పెట్టుకోవాలి. టెస్ట్ పెట్టుకోకుండా నేను యాక్టర్ అయిపోతా అని చెప్పి వచ్చేస్తే అక్కడ టైం వేస్ట్, వృధా టైం వేస్ట్. సో ఫస్ట్ మనకు మనం టెస్ట్ చేసుకోవాలి, ఒక అద్దంలో చూసుకోను, ఎక్కడో ప్రాక్టీస్ చేసుకో, ఏదైనా సరే ఎనీథింగ్ ఏదైనా ట్రై చేద్దాం అనుకుంటే ఫస్ట్ నిన్ను నువ్వు టెస్ట్ చేసుకో. నిన్ను నువ్వు పక్కగా ఫైండ్ చేసుకోగలిగితే యాక్టర్ అవ్వగలను అని అంటే అప్పుడు వచ్చేసే డెఫినెట్లీ అవుతావు. కానీ టైం వేస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు
చాలా మంది కుర్రోళ్ళు అలాగే టైం వేస్ట్ చేసుకుంటున్నారు. బ్రో రివ్యూ చెప్పాడు కదా అని రివ్యూ చెప్తాము, బ్రో యాక్టర్ అయ్యాడు కదా యాక్టర్ అవుదాం, బ్రో వాడు ఇచ్చేసాడు వీడు వచ్చేసాడు, ఎవడో ఏదో చేసాడని కాదు, నువ్వేం అవ్వగలవో, నీలో ఏం టాలెంట్ ఉందో ఫస్ట్ నువ్వు ఫైండ్ అవుట్ చేయి. ఫైండ్ అవుట్ చేసి దాని మీద నువ్వు హార్డ్ వర్క్ పెట్టు, డెఫినెట్లీ అవుతావు. అంతే, టైం వేస్ట్ వద్దు.
ఈ కెమెరా అనేది కొత్త, అంటే లైక్ సీరియల్ కెమెరా అనేది కొత్త, డైరెక్షన్ అనేది అంటే డైరెక్టర్ చెప్పిన మాట వినడం అనేది కొత్త.
అవును,
ఫస్ట్ టైం నువ్వు షూట్లో అడుగుపెట్టిన వెంటనే, అర్ధాంగి షూట్లో అడుగుపెట్టిన వెంటనే ఎట్లా అనిపించింది ఈ జర్నీ గురించి? అంటే స్టార్టింగ్ లో నీకు ఏమైనా భయం వేసిందా, బాగానే అనిపించిందా సెట్స్ ఇదంతా?
భయం ఏమే, కాళ్ళ నొప్పులు వచ్చాయి ఎక్కువ, ఎందుకంటే కంటిన్యూగా డైలాగులు ఉంటాయి కదా, అలాగా పెద్ద పెద్ద డైలాగులు ఉంటాయి కదా, అలా నుంచొని చెప్పాలి ఫస్ట్ స్టార్టింగ్ లో, తర్వాత అలవాటు అయిపోయింది.
ఎట్లా మేనేజ్ చేస్తున్నావు అంటే ఇప్పుడు నేను విన్నాను ఈ సీరియల్ షూట్ లో సెట్ లో చాలా మంది చెప్తున్నారు పాపం చాలా కష్టపడుతున్నాడు lakshman bro, అటువైపు సీరియల్స్, ఇటువైపు డబ్బింగ్, ఇటువైపు కొన్ని ప్రమోషన్స్ ఇవన్నీ చేస్తున్నాడు అని. ఎట్లా మేనేజ్ చేస్తున్నావు అసలు?
అట్లాగే నిద్ర లేకుండా మేనేజ్ చేస్తున్నా, మొహం వాడిపోయి నిద్ర లేక కళ్ళు ఎర్రగైపోయి, నిన్న గుంటూరు కారం చూసి కళ్ళంతా ఎర్రగైపోయి అలా అయినా షూట్ చేస్తున్నా.
ఇప్పుడు అడుగుతూ ఉంటారా కొంతమంది ఏమైనా వచ్చి రివ్యూ చెప్పండి ఎక్కడ ఎందుకు వెళ్ళిపోతున్నాను?
అవును, రివ్యూ చెప్పమని అడుగుతారు. నేను కూడా చెప్తే అప్పుడప్పుడు వచ్చా. మొన్న సలార్కి వచ్చా, ఇంకా అందరూ అడిగేసరికి చెప్పా గుంటూరు కారం అంటే చెప్పలేదు, చూసాను కానీ చెప్పలేదు, టైం లేదు.
ఫ్యామిలీ మెంబర్స్ ఎలా, వాళ్ళ రిసీవింగ్ ఎలా అనిపిస్తుంది? మీ మదర్ ఫాదర్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే నువ్వు ఇలా మారుతావని వాళ్ళు ఎలా ఎక్స్పెక్ట్ చేశారు అసలు ఏంటి?
వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఎక్స్పెక్ట్ ఏం చేయలేదు. హైదరాబాద్ వెళ్తాడు, ఏదో పని చేసుకుంటాడు, బతుకుతాడులే, మనకి ఏదో ఒకటి చూస్తాడు అని అనుకున్నారు. సడన్ గా యాక్టర్ అయ్యాం కదా, వాళ్ళ హ్యాపీనెస్.
ఓకే.
ఇంట్లో పక్కింట్లో వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి అడిగి మీ యాక్టర్ అయ్యాడు, సినిమాల్లో కనిపిస్తున్నాడు, సీరియల్లో కనిపిస్తున్నాడు, ఇంకా అంతకుమించి హ్యాపీనెస్ ఏముంటది?
బట్ చాలా మంది సోషల్ మీడియా పర్సనాలిటీస్ నేను మిస్ అవుతున్నారు. అఫ్ కోర్స్ రీల్స్ చేస్తున్నా ఓకే, సీరియల్లో కనిపించే ఆడియన్స్ వేరు, బట్ సోషల్ మీడియాలో నీకు చాలా మంచి పేరు వచ్చింది ఆ ప్లాట్ఫామ్ అనేది.
అవును
కొంతమంది మిస్ అవుతున్నారు నిన్ను, అంటే ఆ ఫన్ కానీ ఇదంతా.
అవునవును.
సో దానికి ఏం చెప్తావు?
అది ఎక్కువ చేసినా సరే మొనాటిని అవుతుంది. అది ఏదైనా చేసామంటే ఒక దానికంటే ఒక లిమిట్ ఉంటుంది. అది ఒక లైక్ ఆడిషన్ లా చేసా, డైరెక్టర్స్ రివ్యూస్ చూస్తారు కదా అని అనేసి మంచిగా అక్కడ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టుగానే చేసా. సో అందరికీ అది నచ్చింది. అప్పుడప్పుడు వస్తా, అప్పుడప్పుడు వచ్చా కొంచెం కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తా. కానీ టైం మనకు కుదరట్లేదు.
ఓకే.
టైం కుదిరితే డెఫినెట్లీ వచ్చి చేస్తా.
ఇప్పుడు కన్నడలో సినిమా చేస్తున్నావు, తెలుగులో ఫ్యూ చిన్న చిన్న రోల్స్ స్టార్ట్ చేసావు,
నీకెవరు చెప్పారు కన్నడలో సినిమాలు చేస్తున్నానని?
ఏదో అలా తెలుస్తుందిలే.
ఓకే.
ఎట్లా ఇదంతా?
ఎట్లా అంటే అంత అమ్మాయి దుర్గా ఉంది కదా మన సీరియల్లో, అమ్మాయి కొంచెం కొంచెం కన్నడ మాట్లాడడం నేర్పిస్తుంది.
నేర్పించిందే?
నేను ఇంట్రెస్ట్గా నేర్చుకున్నా, ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకున్నా.
ఓకే.
సో కొంచెం కొంచెం, అంటే అంత ఫుల్ గా రాదు. ఇప్పుడు 100% కన్నడలో నాకు 15% నేర్చుకున్నా, 15% మేనేజ్ చేస్తున్నా.
Nice nice. Telugu cinemas నుంచి ఎట్లాంటి రెస్పాన్స్? అంటే ఏదైనా ఇప్పుడు నీకు సీరియల్స్ వల్ల ఏమైనా అవ్వట్లేదా, లేదంటే సినిమాలు చేయాలనుకుంటా?
అవి డేట్లు ఇబ్బంది అవుతాయి ఒక్కోసారి.
ఎందుకంటే యూజువల్లీ సీరియల్స్ వల్ల ఏమవుతుందంటే ప్యాక్ అయిపోద్ది 15 days month కి, 2 schedules 3 schedules అని.
అవును. సో మిగిలిన కుదిరిన టైంలో చేస్తున్నా సినిమాలు కూడా.
ఇప్పుడు ఏమైనా త్వరలో ఏమైనా?
అల్లరి నరేష్ గారితో సినిమా చేసా, శ్రీలీల గారితో జూనియర్ మూవీ చేసా, ఇంకా ఒక చిన్న సినిమాలో 2-3 చేసా, వస్తాయి.
అచ్చా, నైస్.
బాగుంటాయి చిన్న సినిమాలని కాదు కానీ కంటెంట్ ఉన్న సినిమాలే వస్తాయి.
సో ఇది ఎవరు అడగరు, నేను బట్ అడుగుతా, ఆన్సర్ చెప్పరు, బట్ తెలుసుకోవాలంటే. సో ఇన్స్టా నుంచి అండ్ సీరియల్ నుంచి మన బ్రో ఎంత సంపాదిస్తున్నాడు?
అంటే ఒక గుడ్ అమౌంటే, మంచి అమౌంటే వస్తుంది.
ఒకప్పుడు వచ్చిన దానికి ఇప్పటికీ చూస్తే ఎలా అనిపిస్తుంది ఆ రెవెన్యూకి ఈ రెవెన్యూ?
బాగుంది. మంత్లీ మంత్ అంతా కలిపి సంపాదించేది కాస్త కొన్నిసార్లు వన్ డే పేమెంట్ కింద వస్తుంది.
నైస్.
సో అలాగనే నా పక్కన ఉన్న నా టీంకి కానీ వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి కాబట్టి ఇంకా ఎక్కువ రావాలని కోరుకుంటున్నా. వస్తే ఇంకెక్కువ మందికి సపోర్ట్ చేయొచ్చు, మా ఫ్యామిలీ కూడా బాగా చూసుకోవచ్చు.
సీరియస్లీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే, నేను ఇన్స్టా పోస్ట్ నువ్వు కార్ కొన్నప్పుడు ఆ ఆనందం నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. లేదు, ఇది జనరల్ గా జెన్యున్ గా చెప్తుంది. That's good thing. ఇంకొకరు కూడా చూసి ఏదో ఒక విధంగా మీరు అన్నట్టు ఇందాక ఫస్ట్ లో అన్నారు కదా, ఒకే వే అందరికీ ఒకే వే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ వేస్ లో పార్ట్స్ అనేవి క్రియేట్ చేసుకోవాలి. అది తిను ఒక పాత్ క్రియేట్ చేసుకున్నాడు, వేరే వాళ్ళు వేరే పాత్ క్రియేట్ చేసుకున్నారు. That's good thing bro, అందుకే అడిగా.
అవును, చాలా మంది టైం వేస్ట్ చేసుకుంటున్నారు, అదే నాకు నచ్చదు. రివ్యూస్ చెప్దామా, ఇది చెప్దామా, వాళ్ళు చూసి ఇచ్చేద్దాం, వీళ్ళు చూసి. ఫస్ట్ నువ్వు ఏం చేయగలవో నీకు తెలియాలి. అనవసరంగా టైం వేస్ట్ చేస్తారు పాపం, కెరీర్ నాశనం అయిపోతే ఏమి చేయాలి, లాస్ట్కి ఏముండదు చేతిలో, టైం అంతా అయిపోద్ది. టైం ఉన్నప్పుడు ఏదైనా చేయాలి.
బట్ మీ తర్వాత మీ ఫామ్ లో చాలా మంది ప్రయత్నించినా కానీ అదంతా వర్కౌట్ అవ్వలేదని అనిపిస్తుంది.
మేబీ దానికంటే ఒక సర్టెన్ ప్లానింగ్ ఉండాలి.
ఓకే.
ప్లానింగ్ లేకుండా ఎలా పడితే అలా చెప్తే అది కూడా చాలా మందికి ప్రాబ్లం అవుద్ది. అది రివ్యూ కదా, మాట్లాడుతూ ఉంటాం ఒక ఆర్టిస్ట్ కోసం, డైరెక్టర్ కోసం, వాళ్ళ కోసం, అందరి కోసం మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, గౌరవంగా మాట్లాడాలి. ఫన్ చేసినా సరే అవతల వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి. అంతేగాని అవతల వాళ్ళు ఇబ్బంది పడేలాగా యాక్టర్లు, పెద్ద పెద్ద యాక్టర్ని డైరెక్టర్ని తిడుతూ కొంతమంది రివ్యూస్ చెప్తున్నారు. అది ఎందుకు నాకు నచ్చట్లేదు, అది కరెక్ట్ కాదు కూడా.
ఓకే ఓకే
అలా ఉంటే కెరీర్ కోసం కదా, ఏది ఉండదు. ఫేమస్ అయిపోదాం కదా అని ఒక మనిషిని తిట్టి ఫేమస్ అవుదాం అంటే అది జీవితంలో పైకి రాలేరు. అలాంటి రివ్యూస్ ఆపేయడం బెస్ట్. అలాంటి రివ్యూస్ ఇచ్చినా సరే మన యూట్యూబ్ ఛానల్స్ దాన్ని టెలికాస్ట్ చేయకపోతే ఇంకా మంచిగా ఉంటుంది అనిపిస్తుంది నాకు, అంతే.
ఓకే. అర్ధాంగి నువ్వు ఎంటర్ అయిన తర్వాత సీరియల్లో వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి గుర్తున్నది?
అంటే అవడం అంటే నేనే హీరో కదా, స్టార్టింగ్ నుంచి నేనే ఉన్నా.
ఈ ప్రాజెక్ట్ లోకి గురు
అదే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పుడు
వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఓకే ఇన్నోసెంట్ గా బాగా యాక్ట్ చేస్తున్నావు, అది తెలుస్తుంది అని అంటున్నారు. నేను యాక్ట్ చేయట్లేదు బాబు, ఇన్నోసెంట్ బయట కూడా అన్నా నమ్మట్లేదు. చూసావు కదా అమ్మాయి, అమ్మాయిలు చెప్పారు.
ఇంతకు నువ్వు సీరియల్స్ చూస్తావా? అంటే ఎప్పుడైనా చూసావా కదా సీరియల్స్?
నేను ఎప్పుడు చూసా, మా అమ్మాయిలు అంటే చూసా, మా అమ్మాల చూసేటప్పుడు చూసేవాడిని అంతే. నేను ఇప్పుడు ఆ పని కట్టుకుని మరి సీరియల్ ఎప్పుడు చూడలేదు.
ఆల్ ఆఫ్ సడన్ అయిపోయింది.
అంతే.
Super, thank you so much, all the best. ఈ బ్రో కాస్త రాష్ట్రాలు దాటిపోవాలని కోరుకుంటున్నాను. కళ్యాణ్ గారి సినిమా బ్రో వచ్చినప్పుడే మీ బ్రో యొక్క వాల్యూ తెలిసింది. అండ్ మిగతా రాష్ట్రాల్లో కూడా నువ్వు జెండా పాతాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you so much.
Hi అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to indiaglitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe indiaglitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.